కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీల ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు అనువదించినటువంటి శ్రీమద్ భగవద్గీత యథాతథము, అధ్యాయం రెండు, శ్లోకం పంతొమ్మిది ఇరవై. యయేనం వేత్తి హంతారం వేత్తి హంతారం యచ్చైనం మన్యతే హతం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే హంతి న హన్యతే న జాయతే మియతే వా
యయేనం వేత్తి హంతారం యచ్చైనం మన్యతే ఉభౌ న విజానీతో నాయం హంతి న హన్యతే న జాయతే మియతే
మియతే కదాచిన్నాయం
కదాచిన్నాయం
భూత్వా భవితా వా
భూత్వా భవితా వా న భూయః
న భూయః అజో నిత్యం శాశ్వతోయం
అజో నిత్యం శాశ్వతోయం
పురాణో న హన్యతే
పురాణో న హన్యతే
హన్యమానే శరీరే
హన్యమానే శరీరే.
న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యం శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, జీవుడు చంపువాడు కానీ చంపబడువాడు కానీ తలచు ఇరువురును అజ్ఞానులే. ఎందుకనగా ఆత్మ చంపదు, చంపబడదు. ఎవరైనా సరే ఒక జీవుణ్ణి చంపుతాడు అని అనుకున్నా లేదా చంపబడతాడు అనుకున్నా ఈ రెండు కూడా అజ్ఞానులు అనమాట. వాళ్ళకి తెలియదు. ఎవరైనా కానీ చంపుతారన్నా వాళ్ళు అజ్ఞాని, చంపబడతాడు అన్నా కూడా అజ్ఞాని. ఎవరు? జీవుడు. జీవుడు అంటే ఎవరు?
పరమాత్మ.
ఆత్మ
జీవుడు అంటే ఎవరు?
ఆత్మ.
జీవుడు అంటే ఎవరు మాతాజీ? జీవుడు అంటే ఎవరు?
మనమే మనమే ప్రభుజీ. ప్రాణం ఉన్న ప్రతి జీవి, ప్రాణం ఉన్న ప్రతి
ప్రతిడు ప్రతి ఒక్కరు జీవి.
జీవుడు అంటే ఎవరు? ఇప్పుడు మనం చంపబడమా? శరీరం శరీరం పోతుంది, కానీ ఇక్కడ జీవుడు చంపబడడు అంటున్నాడు. జీవుడు అంటే ఎవరు?
పరమాత్మ.
పరమాత్మ.
ఆత్మ.
పరమాత్మ అంటే ఎవరు?
దేవుడు.
దేవుడు.
ఆత్మ చంపబడదు.
లేదు, ఆత్మ కదా చంపబడింది.
ఆత్మ చంపబడదు.
జీవుడు ఎవరైంది మనం కొన్ని వందల మాటలు చెప్పుకున్నాం. ఎవరు ఎవరిని జీవుడు అంటారు?
నేనైతే ఏం లేదబ్బా.
పోయిన క్లాసులో విన్నారు మాతాజీ మీరు.
విన్నాం.
ఇక్కడ ఉన్నాను.
ప్రాణం ఉన్న ప్రతి జీవిని జీవుడు అంటారు ప్రభుజీ.
ఆత్మ వచ్చి విశుద్ధమైనటువంటి స్వచ్ఛమైన అమలినమైన అన్నమాట. ప్యూర్ ప్యూరిటీ అన్నమాట, ప్యూర్ పరిశుద్ధమైనటువంటిది అనమాట. ఈ భౌతిక విషయాల పట్ల ఆకర్షణ కలిగి దాన్ని పట్టుకునింది. పట్టుకునేటప్పటికి దాని యొక్క వాసనలు దీనికి అంటుకున్నాయి. ఆ వాసనలనే సూక్ష్మ శరీరం అంటారు.
ఇది స్థూల శరీరం, లోపల ఉండేది సూక్ష్మ శరీరం.
స్థూల.
ఆత్మకు సూక్ష్మ శరీరం కప్పబడి ఉండేదాన్ని జీవుడు అంటారు. ఆ సూక్ష్మ శరీరాన్ని ఇంకా ఏమంటారు? సంచిత పాపము లేదా సంచితము అంటారు. ఏది ఆ సూక్ష్మ శరీరాన్ని గత జన్మల నుంచి వచ్చే వాసనలు అని అంటూ ఉంటారు, వాసనలను కూడా అంటారు. అదంతా వదిలించుకునేంత వరకు మనము భగవంతుని యథార్థంగా చూడలేం. మనలో ఉండే కోరికలు కానీ లేదా భౌతిక విషయాల పట్ల ఆకర్షణలు కానీ ఇవన్నీ కూడా కంప్లీట్గా వాటిని ఏమంటారంటే లోపల ఉండేదాన్ని సూక్ష్మ శరీరం అంటారు.
భౌతిక విషయాలు,
ఆత్మకు సూక్ష్మ శరీరం కానీ ఉంటే ఆ రెంటిని కలిపి ఏమంటారు?
జీవుడు. జీవుడు.
జీవాత్మ
జీవుడు అంటారు. అందుకే చనిపోయినప్పుడు జీవుడు వెళ్ళిపోయినాడు అంటూ ఉంటారు చూడండి, ఆత్మ వెళ్ళిపోయింది అంటారు, జీవుడు వెళ్ళిపోయినాడు అంటారు. యాక్చువల్గా ఆత్మ అనేది కూడా వెళ్తుంది. ఎప్పుడు వెళ్తుంది చెప్పండి? ఆత్మ
మొత్తం మన పాపాలన్నీ భగవంతుని
ఎప్పుడే
భగవంతుడి దగ్గరికి పోతారు,
చేరుకున్నప్పుడు.
ఎప్పుడైతే ఈ భౌతిక ప్రపంచంలో నుంచి విడిపడిపోయి బయటకు వెళ్తూ ఉంటుందో అప్పుడు ఆత్మ వెళ్తుంది.
చేరుకునేది ఆత్మ.
అంతవరకు ఏం వెళ్తూ ఉంటుంది?
జీవుడు.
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 అంటే అంటే ఆ జీవుడు లోపల ఆత్మ ఉండదా?
అంటారు.
ఉంటుంది, కానీ దాని మీద ఒక కవర్ పెట్టుకో ఉంటుంది అనమాట.
మనలాగా కూడిన
ఈ కవరు తీసేసుకోవాలి మనం. యాక్చువల్గా కవర్ భగవంతుడు మనకి ఇచ్చినాడా, మనం పట్టుకున్నామా?
మనమే పట్టుకోండి,
మనమే
మనమే పట్టుకోవాలి.
మనమే పట్టుకున్నాం దాన్ని. దాన్ని నన్ను నన్ను వదలడం లేదు కర్మలు అంటున్నాం. కర్మలు మనల్ని వదలడం కాదు, మనం వదలడం వల్ల కర్మలు గట్టిగా పట్టుకోవడం అనమాట.
వదలడంలే.
దీనికి ఒక ఉదాహరణ మనం ఏం చెప్పినాము, పైనుంచి ఒక కొండ మీద నుంచి కింద పడిపోయేవాడు పోత పడిపోతా పడిపోతా కొమ్మ పట్టుకుంటాడు. పట్టుకున్నాక భగవంతుడు ప్రార్థిస్తూ ఉంటాడు, దేవుడా నువ్వే నన్ను రా కాపాడాలా, నేను ఊడిపోయేట్టుగా ఉండదు కొమ్మ, నేను పడిపోతాను అని. పైనుంచి శబ్దం వస్తుంది, కొమ్మ వదిలేసేయని. అమ్మ వదిలేసి నేను పడిపోతా చచ్చిపోతా, లేదు లేదు వదలను, నువ్వు వదిలే అంటాడు. అతను ఇంక వేరే అని చెప్పడు, నువ్వు వదిలే అంటూ ఉంటాడు. నేను వదలను, నన్ను రక్షించు అంటూ ఉంటాడు. ఇట్లా ఇద్దరు అనుకుంటా అనుకుంటారు. తెల్లారింది, కింద భూమికి వాడికి మధ్యలో మూర ఉన్నది అంతే. కింద ఉండే తెలియలే, ఆ పైనుంచి ఏమో వదిలేమంటున్నాడు, కానీ వదిలేసి నేను చచ్చిపోతానని ఇతను ఉన్నాడు అనమాట.
తెలియలే. మబ్బులు.
ఆ విధంగా భగవంతుడు మనల్ని ఎన్ని వదిలేయి అని అంటాడు, కానీ మనం వదలం, అమ్మ వదలం అంటాం అనమాట. అది ఇక్కడ ఉండేది. ఇప్పుడు చెప్పండి, లోపల నుంచి వెళ్ళిపోతా ఉంటా చూడు ఆ జీవుడు, దాన్ని ఎవరైనా చంపగలరా? అసలు చూడగలరా దాన్ని? ఒక ఆత్మజ్ఞానులు ఎవరు, త్రికాల జ్ఞానులు లేదా గుణాతీతులు మాత్రము ఇతరుల్లో ఉండే ఆత్మలు కూడా చూడగలరు వాళ్ళు. మనము మనం చూడలేం. కాబట్టి ఆ చూడలేని దాన్ని ఇంక చంపేది ఎప్పుడు? కాబట్టి చంపలు చంపబడదు, ఇంకొకటి చంపలేడు దాన్ని అనమాట. ఎందుకనగా ఆత్మ చంపదు, చంపబడదు. ఇది పంతొమ్మిది. ఇరవై ఐదు ఏం చెప్తున్నానంటే, ఆత్మకు ఎన్నడును జననము గాని మరణము గాని లేదు. అసలు చంపబడినాక ఉండేటప్పుడు ఇంక దానికి మరణం ఉండదు, జన్మ ఉండదు. చనిపోతే కదా జన్మం ఉండేది. అందువల్ల అది ఆత్మ అనేది ఎప్పటికీ శాశ్వతం అనమాట. ఆత్మ దాన్ని దాన్ని ఎవరు ఏమి చేయలేరు.
ఎందుకు ఏం చేయలేరంటే భౌతిక ప్రపంచం అనేది సపరేట్, ఆత్మ అనేది సపరేట్. ఈ రెంటికి టచ్చే కాదు. కాకపోతే ఇది ఊరికి జస్ట్ అలా హోల్డ్ చేసి ఉంటుంది అనమాట. ఎలా ఉంటుంది అనే దానికి ఉదాహరణ మనకు భగవద్గీతలో అని చెప్పున్నారు. తామరాకు పైన నీటి నీళ్ళు ఎన్నైనా కుమరి, నీళ్ళు ఎన్ని కొండలు కొండలు కుమరి, దాని మీద ఉంటుందా? ఉండదు. ఒకవేళ డ్రాప్గా పైన ఉన్నప్పటికీ కూడా దానికి దీనికి సపరేట్గా ఉంటుంది అంతే. ఊరికి ఆ డ్రాప్ అటు నిలబడినట్లు అని ఉంటుంది, కానీ అటు తగిలిచ్చే మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గానే ఉంటుంది ఆకు తామరాకు. ఆ విధంగా మనం కూడా ఆత్మ పరిశుద్ధమైంది, అది ఈ భౌతిక విషయాలను అది పట్టుకో ఉండదు కాబట్టి అలా కనబడతా ఉంది అనమాట. వదిలేస్తే ప్యూర్ అయిపోతుంది అనమాట. ఆ వదలడం అనేది మనకు తెలియలేదు, భగవంతుడి కృప ఉంటే వదిలేస్తాం. తర్వాత ఆత్మ జన్మించలేదు, జన్మించదు, జన్మించబోదు. అది జన్మరహితము, నిత్యము. నిత్యము అంటే
నిత్యము ఎప్పటికీ ఉంటుంది.
ఎప్పటికీ ఉంటుంది.
ఒకప్పుడు ఉండి ఇప్పుడు లేకుండా పోయేదేం లేదు, ఎప్పటి నుంచో ఉంది, ఇంకెప్పటికీ కూడా ఉండిపోతుంది. దాన్ని మళ్ళీ శాశ్వతం. శాశ్వతం అంటే
ఎప్పటికీ ఉండేది.
పర్మనెంట్గా ఉంటుంది.
శాశ్వతం అంటే పర్మనెంట్, తరగదు అది. ఈరోజు ఇంతలా ఉండి మళ్ళీ తగ్గడము అట్లా ఏమి ఉండదు. శాశ్వతంగా ఎట్లా ఉండదో అలాగే ఉంటుంది అనమాట. నిత్యం అంటే ఎప్పుడు ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది, అదే సైజే ఉంటుంది. తిమింగలం అన్నిటికంటే చాలా పెద్దది కదా తిమింగలము. తిమింగలంలో ఉండే ఆత్మ పెద్దది ఉంటుందా?
చీమలు
చీమలో ఉండే ఆత్మ, తిమింగలంలో ఉండే ఆత్మ ఏది పెద్దదే?
రెండు సేమ్, రెండు సేమ్.
ఒకప్పుడైతే పెద్దదని చెప్పింది ప్రభుజీ, ఇప్పుడు చెప్పను.
సేమ్ ఎట్లా సేమ్ ఎట్లా ఉంటుంది ప్రభుజీ?
ఒకప్పుడు ఈడ అజ్ఞానం ఉంది,
అదేమో ఆకారం పెద్దదైపోయా.
అయ్యేం అవయవాల ఆత్మ ఒకటే.
వీడికి రాకముందు అంటే అట్టే చెప్పింది, వాడు పెద్దది
ఒకటే
తిమింగలంలో ఉండేటువంటి ఆత్మ కూడా అంతే
చిన్నది.
అంతే ఉంటది.
ఉంటుంది. సూక్ష్మజీవి మన వైరస్ వస్తుంది చూడు, వైరస్లో కూడా ఒకటి ఉంటుంది అనమాట. అంత వైరస్లో ఉండేటువంటి ఆత్మ కూడా జీవం ఉండాలి అంటే దాంట్లో ఆత్మ ఉన్నట్టే, దాంట్లో ఉండేది కూడా ఆత్మ అంతే అనమాట.
కంటికి కనపడని వైరస్లో కూడా ఆత్మ కూడా అంతే.
ఆత్మ అనేది ఎప్పుడు సేమ్ క్వాంటిటీ. అది ఎందుకే అది అది ఈరోజు పెరిగేది తగ్గేది ఉండదు, అదే ఉంటుంది. ఒక కేజీ దూది బరువా, ఒక కేజీ రాళ్ళు బరువా?
రాదురా.
ఒకటే బరువు, రెండు ఒకటే బరువు, ఒక రెండు
రెండు ఒకటే
రెండు కేజీలు
కేజీయే కదా.
అదే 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 ఇప్పుడు చెప్పేది అర్థమవుతుందా?
<laughs> కన్ఫ్యూజింగ్.
ఒక కేజీ దూది బరువా, ఒక కేజీ రాళ్ళు బరువా అంటే అందరూ రాళ్ళు బరువు రాళ్ళు బరువు అంటారు. ఏ విధంగా అలా రెండు సేమ్ అనిపిస్తుందో తిమింగలంలో ఉండే ఆత్మ అంతే ఉంటుంది, చీమలో ఆత్మ కూడా అంతే ఉంటుంది అనమాట.
రెండు ఆ, చీమలో ఉండే ఆత్మ. అంటే ఆత్మ నడిపించదా ప్రభుజీ?
ఆత్మ నడిపించదు కాదు, ఆత్మ ఉన్నంత వరకే
అది కంట్రోల్ చేస్తే కారు నడిపిస్తుంది.
మనము
మన దాంట్లో ఉనికిడి ఉంటుంది. కానీ నడిపించేది ఎవరు చెప్పండి?
పరమాత్మ.
పరమాత్మ.
ఎలా? దానికి ఒక ఎక్సలెంట్గా శ్లోకం ఉంది. ఈశ్వర సర్వభూతానాం హృదయే దేష్టున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. ఈశ్వరుడు ప్రతి ఒక్క హృదయంలో తిష్ట వేసుకొని కూర్చో ఉన్నాడు. భ్రామయన్ సర్వభూతాని, అన్ని భూతాలను భ్రమింపజేస్తున్నాడు. యంత్రారూఢాని మాయ, ఎవడైతే డ్రైవర్ యంత్ర యంత్రాన్ని ఆరూఢం అంటే నడిపేవాడు, యంత్రాన్ని నడిపేవాడు ఎవరు? డ్రైవర్. భగవంతుడు మన లోపల కూర్చొని మనం జస్ట్ సైలెంట్గా ఉండామంతే, నడిపేది ఎవరు?
ఈశ్వర, ఆయన నడిపిస్తూ ఉన్నాడు మొత్తం. చూడండి, శరీరం ఎవరిది? ప్రకృతిది.
ప్రకృతి పంచభూతాలు
పంచభూతాలది ప్రకృతి శరీరం. శరీరం ప్రకృతిది. ఆ ప్రకృతి అంతా ఎవరిది?
భగవంతుడు.
భగవంతుడు.
భగవంతుడిది. శరీరం ప్రకృతి. లోపలుండి నడిపించేవాడు ఎవరు?
భగవంతుడు.
భగవంతుడు
మనసు ఎవరిది? నిన్న చెప్పుకున్నాం, ఎవరు మనసు?
కృష్ణ భగవాన్ మనసుకు అధిష్టానం దేవుడు.
కాదు,
మనసు ఎవరు? కృష్ణ భగవానుడే. మనం నిన్న చెప్పినాం కదా, జీవుల్లో ఉండే మనసును నేను అని. సరేనా? మనసు ఆయనే, శరీరం ఆయనదే, నడిపించేవాడు ఆయనే.
ఆ మాటలు ఎప్పుడు గుర్తుంటారు ప్రభుజీ, నిన్న కాకుండా.
మరి లోపలుండే ఆత్మ ఏం చేస్తా ఉంది? మనం అనుకుంటున్నాం, మనం చేస్తాడదంతా మనం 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 అనుకుంటున్నాం, అవునా?
ఆడుతుంది.
కానీ భగవంతుడు ఏం చెప్తున్నాడు? శరీరం నాది. ఇంతమంది ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఒక పార్కులో నీళ్లు ఒకడు మోటార్ వేసి పడతాడు, ఇంకొకడు నీళ్లు తీసుకొచ్చి పోస్తూ ఉంటాడు.
మోటార్
ఎవరు నీళ్లు పోసినట్టు? మోటార్ వేసిన మోటార్ వేస్తానే నీళ్లు పడిపోతాయి, మోటార్ వేయకుంటే నీళ్ళు రావు. మోటార్ స్విచ్ చేస్తానే ఒకడు స్విచ్ చేసినాడు, మోటార్ స్టార్ట్ అయిపోయినాయి, నీళ్ళన్నీ పారుతున్నాయి చెట్టుకు. అదే పా ఒక ఒక పది సెంట్లు అనుకో, ఇవాళ ఇంకో పది సెంట్లలో నీ చెట్లన్నీ ఉన్నాయి. ఆ చెట్లలో ఒక అతను ఫిజికల్గా దబ్బర్తో నీళ్ళు తీసుకొచ్చి పోస్తున్నాడు. అతను స్విచ్ చేశాడు, నీళ్లు పారినాయి. ఇతను నీళ్ళు తీసుకో, ఇద్దరు పోసినట్టేనా? ఎవరు రియల్గా పోస్తున్నారు?
చేత్తో పోసే అయినా పోసినట్టు కదా ప్రభుజీ.
ఇద్దరు
ఆయన నీళ్ళు పోసినట్టు కదా.
ఉమ్.
పోసినట్లే, ఇద్దరు రియల్ గా పోసినట్టే.
ఆయన కూడా పోసినట్టే.
ఇద్దరు ఇద్దరు పోసినట్టేను అనేవాళ్ళు ఎంతమంది?
లే, అక్కడ ఆ చేత్తో ఉమ్.
మీరు ఆల్రెడీ చెప్పినారు, మర్చిపోయినాము. మీరు ఆల్రెడీ దీనికి చెప్పున్నారు.
చేత్తో పోసే ఆయన
దాన్ని వదిలిండి, ఇప్పుడు నీ మైండ్లో ఏముండదు చెప్పండి.
ఇద్దరు పోసినట్టే.
ఇద్దరు పోసినట్టే.
ఇద్దరు పోసినట్టేనా? ప్రకృతే క్రియమాణాని గుణై కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. వచ్చిందా శ్లోకం? ఐడియా వచ్చిందా? ఎంతమందికి వచ్చింది? ఇంతకుముందు చెప్పుకున్నాను చాలాసార్లు.
మళ్ళీ ఒకసారి చెప్పండి ప్రభుజీ.
ప్రకృతే క్రియమాణాని గుణై సర్వాణి సర్వశః. ఏం చేస్తా ఉంది?
ప్రతి అన్నిటి
ప్రకృతి అన్ని పనులు చేసేస్తా ఉంది. అది అహంకార విమూఢాత్మ కర్త అహం ఇతి మన్యతే. అంటే అహంకారంతో ఉండేవాడు నేను చేస్తాను ఉన్నాను అనుకుంటాడు. ఇప్పుడు చెప్పండి, నీళ్ళు పోసినోడు కొడవతో తీసుకొచ్చి పోసినోడు కరెక్టా? స్విచ్ చేసినోడు కరెక్టా? పోసినోడు ఎవరు?
పోసినోడే కరెక్ట్ ప్రభుజీ.
ఇద్దరు రెండుకి ఇద్దరు పోసినట్టేనా? పోయలేదా?
ఆహా, లేదు ప్రభుజీ, చేత్తో పోసేవాడే వాడే కరెక్ట్.
స్విచ్ చేసినోడు ఆ పోసినట్టు కదా?
పోసినట్టు కాదు ప్రభుజీ.
పోసినట్టు.
ఎందుకు కాదు?
అది ప్రకృతి అతన్ని అహంకారంతో చేపిస్తుంది. ఆ స్విచ్ చేస్తున్నా చేస్తాము అని అంటది.
కాదు, నో ఆన్సర్ అయితే కరెక్ట్. మీరు చెప్తా ఉండే వివరణ కరెక్ట్ కాదు. ఇద్దరు పోసినట్టు కాదు.
కాదు, చేత్తో పోసేవాడు
ఓకే, ఎవడైతే రియల్గా చేత్తో పోస్తున్నాడో వాడే పోసినట్టు, ఇంకొకడు పోయట్లేదు. కానీ స్విచ్ చేసిన కదా వస్తున్నాయి, అవునా కదా? మరి పోస్తా ఉండేది ఎవరు?
మోటరు మోటార్ మోటార్ పోస్తాను.
ఎవరు పోస్తా ఉండేది?
తనడు అది మోటార్ పోస్తుంది, మోటార్ పోస్తుంది.
ఈడు స్విచ్ చేసినాడు అంతే, పోసింది ఎవరు? మోటార్ పోసింది యాక్చువల్గా. అదేవిధంగా లోపల మనము ఇది చెయ్యి అని ఇన్స్ట్రక్షన్ ఇస్తాం. మనము లోపల ఈ శరీరానికి ఇది చెయ్యి అని ఇన్స్ట్రక్షన్ ఇస్తాం. చేసేది ఎవరు?
ప్రకృతి.
శరీరం.
శరీరం చేసేది శరీరం.
చేసేది ఎవరు?
శరీరం.
శరీరం. నువ్వు కాదు శరీరము. నువ్వు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నావు ఇది చెయ్యి అని, శరీరం చేస్తా ఉంది. కానీ మనం నేను చేసినా నేను చేసినా అనుకుంటాము.
అంటే నువ్వు అంటే మనస మనస ప్రభుజీ
అప్పుడు నేను చేసినాను అని అనుకోవడంలో ఉండే ఉండే ఏమొస్తుంది? ఇంతకుముందు కూడా చెప్పినాం, ఇది కొంచెం లోపల ఆలోచన చేయాలన్నమాట. ఏంటంటే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే నేనే లోపల ఉండి నడిపిస్తూ ఉన్నాను. ఓకే, అంటే నడిపించేవాడు అతనే. నేనే మనసుగా అయి ఉండాను, మనసులో వచ్చే భావాలు కూడా కలిగించేవాడు అతనే. ప్రకృతి పంచభూతాలతో తయారు చేసిన శరీరం కూడా అతనిదే. ఆ లోపల ఇచ్చే మైండ్లోంచి ఇచ్చే ఇన్స్ట్రక్షన్లోంచి ఆ భావాలు ఇచ్చేవాడు అతనే, నడిపించేవాడు అతనే, చేస్తా ఉండే అతని శరీరమే.
ఐడియా భావాలు ఇచ్చాడు.
మరి లోపల జీవుడు ఏం చేస్తున్నాడు? ఎందుకు మనం కట్టుబడిపోతున్నాం ఇక్కడ? మనం కంపల్సరీ కట్టుబడిపోయినాం ఇక్కడ. కట్టుబడి ఎందుకు కట్టుబడిపోతున్నాం? మనం ఏం చేయట్లే, చేస్తూ ఉండేది భగవంతుడే, చేపిస్తూ ఉండేది భగవంతుడే.
మన భావాలు
భావాలు ఇచ్చేది కానీ ఆయనే.
ఇప్పుడు ఈశ్వర పరమః కృష్ణ సచిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం. అన్నిటికీ కారణాలకు కారణం అతడే. జరిపిస్తూ ఉండేది అతనే, చేస్తూ ఉండేది అతనే, లోపల నడిపిస్తూ ఉండేది అతనే. మరి మనం ఎందుకు చిక్కుబడిపోతున్నాము
భౌతిక ప్రపంచం.
చెప్పండి? భగవంతుడు ఎదిగడి శ్లోకంలో చెప్పాడు ఎందుకు చిక్కుపడుతున్నావు అనేది. యాక్చువల్గా లోపల ఉండే ఆత్మ ఏమి చేస్తుందా ఉంది దానివల్ల కట్టుబడతా ఉంది. ఆలోచన చేయండి.
నాది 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 అని చేస్తున్నాను అనే భావం
మొత్తం నేనే చేస్తున్నాను అని అనుకున్న అహంకార భావం.
అహంకారం అనేది వాడు మూర్ఖుడు. కానీ మూర్ఖుడు కట్టుబడాలని రూల్ ఏం లేదు. కానీ ఒకటి చేస్తున్నాం, చేస్తామని అనుకోవడం వల్ల వేరు, అనుకోవడం వేరు, చేయడం వేరు.
చేయడం
మనం ఒకటి చేస్తున్నాం, ఆ చేస్తామని దానివల్ల చిక్కుపడిపోతున్నాం.
కర్మల
ఏంటి ఐడియా? బాగా ఆలోచన చేయండి. ఎన్నోసార్లు చెప్పినాం ఇది కూడా, ఎందుకు మనం ఇటు కట్టుబడిపోతున్నాము అనేది. రాలేదు ఐడియా, రాలేదా?
కోరికల కోరికల కర్మల
మనము
కర్మలు అయితే చేస్తున్నాము
ఆహా చేస్తున్నాము,
చేస్తాం.
చేస్తున్నాము కానీ కర్మలు చేసిన దానివల్ల కాదు కట్టుబడతా ఉండేది. చేస్తా ఉండేది ఎవరు?
చేస్తా ఉండేది నేను అనే
కృష్ణ భగవానుడు చేస్తున్నాడు. నువ్వు ఏ పని చేసినా అని మళ్ళీ చెప్తున్నా,
కర్మలు చేయకపోయినా
రాంగ్
నిద్ర లేచిన నుంచి పడుకుని లోపల నిద్ర లేచి లోపల నువ్వు ఏ పనులు చేసినా అన్ని చేస్తా ఉండేది ఎవరు? కృష్ణ భగవానుడే.
భగవాన్.
ఎంజాయ్ చేస్తూ ఉండేది ఎవరు?
మనం
ఆయనే.
మనం శరీరం
శరీరం
భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిం పృచ్ఛతి. ఈ లోకంలో ఉండే అనుభవించేవాడంతా ఎవరు?
భగవంతుడు.
భగవంతుడు.
అనుభవించేవాడు కూడా అతనే.
ఆయన అనుభవించాడు.
భోక్తారు అంటే అనుభవించేవాడు కూడా అతనే.
మనం అనుభవించ మనం అనుకుంటాం.
ఉదయం నుంచి సాయంత్రం లోపల చేస్తూ ఉండే పని చేస్తూ ఉండేది అతనే, లోపల ఉండే ఆలోచనలు ఇస్తూ ఉండేది అతనే, అనుభవిస్తూ ఉండేవాడు అతనే, నడిపిస్తూ ఉండేవాడు అతనే, శరీరం అతనిదే. మరి ఎందుకు చిక్కుపడిపోతున్నాడు భగవాన్? మనం మనం ఎందుకు చిక్కుపడిపోతున్నాం? ఒకటి ఒకటి అనుకోవడం వల్ల చిక్కుపడ్డాడు.
అవన్నీ మనం చేస్తున్నాం అనుకోని చిక్కుపడు.
ఒకటి చేస్తున్నాం, ఏం చేస్తున్నాం? యాక్చువల్గా రెండు చేస్తున్నాం. ఏమి చేస్తున్నాం అంటే ఇంతసేపు ఎందుకు చెప్పినంటే లైఫ్లో ఇప్పుడు మర్చిపోకూడదు ఈ సన్నివేశము.
అవును.
సుఖము దుఃఖము అనుభవిస్తున్నాం మనం.
సుఖ దుఃఖ
జీవుడు ఏం చేస్తున్నాడు?
సుఖ దుఃఖాలు
సుఖ దుఃఖాలు,
కేవలం సుఖము దుఃఖం అనుభవిస్తూ ఉన్నాడు అనమాట.
బయట మేలు మీద
భగవంతుడు ఏమంటాడంటే ఈ రెంటిలో నుంచి నువ్వు బయటకు వచ్చినట్టు నా దగ్గరికి వచ్చేస్తా ఉంటాడు. మన మైండ్ ఈ సుఖ దుఃఖాల వైపు తీవ్రంగా అట్రాక్ట్ అయిపోయినది.
సుఖ దుఃఖాలు
ఐదర్ సుఖం లేదా దుఃఖం.
దుఃఖం,
మనకు కానీ కొరవ లేక కొంచెం మనకు అనీజీగా కలిగిందంటే వెంటనే దుఃఖం స్టార్ట్ అయిపోతుంది. సుఖం అనుభవిస్తున్నాడు లేదా దుఃఖం అనుభవిస్తున్నాడు అనమాట. ఆ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ప్రతి ఒక్కటి చేస్తూ ఉండేది నేను, నువ్వు సుఖ దుఃఖాలకు అట్రాక్ట్ కాగాకు. అంటే మన లోపల మనము సుఖం వైపు కానీ అట్రాక్ట్ కాకూడదు, దుఃఖం వైపు అట్రాక్ట్ అట్రాక్ట్ కాకూడదు.
దుఃఖం వైపు
అంటే భగవంతుడు మళ్ళా దానికి ఉదాహరణ కూడా ఇచ్చాడు.
స్టేబుల్గా
ఒక దున్నపోతు మీద బయట వాన పడతా ఉంటే అది ఏమాత్రము చెలించకుండా ఉంటుందో ఆ విధంగా మన లోపలికి అనేక రకమైన భావాలు వచ్చి దూకుతా ఉన్నప్పటికీ కూడా సుఖం కానీ
ఏం చెల్లించదు. సుఖం కానీ దుఃఖం
దుఃఖం కానీ
దుఃఖం కానీ
కానీ
పడకూడదు.
అనుభవించకూడదు.
గుణాతీతంగా
ఆ గుణాతీతం కాదు. గుణా ఎవరైతే నేను గుణాతీతం అనుకుంటాడో అంతకంటే మూర్ఖుడు ఇంకొకడు ఉండడు. గుణాతీతుడు ఎప్పుడు నేను గుణాతీతుడు అనుకోడు. కాకపోతే గుణాలు అతని మీద పడుతున్నా అతను చెల్లించడు అంతే. ఆ చెల్లించకుండా ఉండే దాన్నే గుణాతీతుడు అంటారన్నమాట. నేను గుణాతీతుడిని అంటే అప్పుడు గుణాల గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావు, గుణాల గురించి ఆలోచన చేయడు అతను అసలే. ఏంటి
కర్మలకు బద్దులు.
మనం చేస్తామండి కర్మలకు మనం బద్దులు అవుతాము. ఆ కర్మ చేసే కర్మలో మనం సుఖం కానీ దుఃఖం కానీ ఎదుర్కొంటున్నాం.
సుఖము దుఃఖము అని వెతుక్కోకూడదు.
మనం ఎదుర్కోకూడదు అంటే మనకు అప్లై అయినప్పుడు అది ఫీలింగ్ రాకూడదు బయటికి.
అంటే మీరు చెప్పేది ఏ- ఏడుపు వచ్చినప్పుడు ఏడవ, నవ్వు వచ్చినప్పుడు నవ్వకూడదు.
నవ్వుకు అంటే కంట్రోల్ చేసుకోకూడదు, మనకు
నవ్వకూడదంటే కంట్రోల్
స్టేబుల్గా
అనిపించకూడదు, రెండు
చేసుకోవాలన్నమాట,
ఉండడానికి ప్రయత్నించాల.
ఒకటే అనుకోవాలి.
స్టేబుల్గా ఉండాలి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద.
అది ఒక
అర్జునుడు తీసుకొని వచ్చి ద్రోణాచార్యుడు ముందర భీష్ముడు ముందర నిలబెడతానే నాకు ఇది వద్దు అని చెప్పేసి ఏడ్చి బాణాలను కింద పడి ఏడుస్తూ ఉంటే అప్పుడు భగవంతుడు మాత్రా స్పర్శాస్తు కౌంతేయ అంటే కుంతి పుత్రాన్ని ఎందుకన్నాడు?
అంటే ఆమె ఆమె అన్ని కష్టాలు
నువ్వు హోల్డ్ చేసి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆమె
ఆమె తొనకల.
కాబట్టి
తట్టుకొని ఎప్పుడూ భగవంతుడి మీదనే ధ్యానం ఉంది కానీ కుంగిపోయి నాకే ఎందుకు కష్టాలు వచ్చినాయి, ఇంతమంది ఉండగా మమ్మల్ని ఎందుకు కష్టపెట్టారు నన్ను ఎక్కువ మాట అనలా. ఫైనల్గా ఒకటి అంటుంది, ఏమంటుంది భగవంతుడు పోయేటప్పుడు, కృష్ణ నా కష్టాలు
నాకు ఎప్పుడు కష్టాలు
కష్టాలు
ఇవ్వు అని అడుగుతుంది అనమాట. ఇదేంది ఎట్లా అడుగుతున్నావంటే నాకు కష్టం వచ్చిన ప్రతిసారి నేను
మనం ఉండలేము కానీ ఉండడానికి ప్రయత్నం చేయాలి, స్టేబుల్గా ఉండడానికి.
నువ్వు వస్తా.
నిన్నే తలుచుకుంటున్నా, నేను తలుచుకున్న ప్రతిసారి మీరు వస్తున్నారు, నిన్ను చూసే భాగ్యం కలుగుతా ఉంది. భగవంతుడు సాక్షాత్తు దేవాదేవుడు అని తెలుసు ఆమెకి, నిన్ను చూసే భాగ్యం కలుగుతా ఉంది. మనకి ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు భగవంతుడు తలుచుకోవాలా. మనం కృష్ణ భగవానుని ప్రార్థించాలి, కృష్ణ నాకు ఈ బాధలు తట్టుకునేటువంటి శక్తిని ప్రసాదించు అని. బాధలు ఎప్పుడు పోవు, బాధలను తట్టుకునేటువంటి శక్తిని భగవంతుడు ప్రసాదిస్తాడు. అప్పుడు కుంతీదేవికి ఉండే అంత ఓపిక, ఓర్పు మనకు వస్తుంది. ఎప్పుడైతే మనకు ఈ సుఖ దుఃఖాలను తట్టుకునేటువంటి శక్తి ప్రాపర్గా వస్తుందో అప్పుడు భగవంతుని కృప వల్ల మనకు ఈ ఆత్మ శాశ్వతం అని, ఇది ఈ పంచభూతాలు ఈ ఆత్మను ఏమీ చేయలేవని, ఈ పంచభూతాలే కదా తడపడం కానీ, కాల్చడం కానీ, లేదా చంపడం కానీ, ఇవన్నీ కూడా పంచభూతాలకు సంబంధించినవి, ఇవన్నీ ఏమి చేయలేవని తెలుసుకొని అప్పుడు మనకు కొంచెం జ్ఞానం అభివృద్ధి చెంది భగవంతుడి వైపు కంప్లీట్గా మనసును లగ్నం చేసేదానికోసం మనకు అవకాశం కలుగుతుంది. అలా భగవంతుని పైన మనసు లగ్నం చేసేటువంటి అవకాశం కలిగించమని, భౌతిక విషయాల పట్ల ఆసక్తి లేకుండా ఉండేటట్లు, సుఖ దుఃఖాలపై వైపు మరలకుండా ఉండేటట్లు అనుగ్రహించమని గురుదేవుల్ని, భగవంతుని పాదాలు బట్టి వేడుకుంటూ భగవంతుని ప్రార్థిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జయ. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జయ. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జయ. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ. కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీల ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు అంతర్జాతీయ కృష్ణ చైతన్య.